ఏం సంగతులు, చాలా రోజులు కనబడవు.
మొదట ఒకటి స్థానానికి తీసుకున్నారు. ఇప్పుడు 6, 8, 2, 3, 6 ఎవరో తెలిసిపోతుందండి. 37వ బైక్ విజేత 0.
రవళి గారు మాట్లాడేది. మీరు శుభమస్తులో షాపింగ్ చేశారా? ఎక్కడ చేశారమ్మా?
స్పీకర్ ఆన్ చేయనా?
తిరుపతిలో. రైట్.
స్పీకర్
మీకు నేను గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతున్నాను, అగ్రికల్చర్ మినిస్టర్ని. మీకు కంగ్రాచులేషన్స్, ఎందుకంటే ఫస్ట్ ప్రైజ్ అనుకుంటా మీరు కారు హోండా అమేజ్ పెద్ద కారు గెలుచుకున్నారు.
పెద్ద కారు.
My heartful congratulations to you.
Draw కార్యక్రమానికి విచ్చేసిన ఆత్మీయ అతిథులు మెట్ట విష్ణు, అదేవిధంగా.
ఇంతకుముందు జడ్పీటీసీ, ఇప్పుడు ఈ వన్నికుల క్షత్రియ మిత్రులు బయ్యా వాసు గారు, మరొక మిత్రుడు బయ్యా రవి గారు, సోదరులిద్దరూ శుభమస్తు షాపింగ్ మాల్కి యాజమాన్యాన్ని నిర్వహిస్తూ ఈ షాపింగ్ మాల్ని విజయవంతంగా నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో వినియోగదారులకి సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ఎవరైతే షాపింగ్ మాల్లో షాపింగ్ చేసి కొనుగోలు చేశారో వాళ్ళందరికీ కూపన్లు ఇవ్వడం, ఎలక్ట్రానిక్ పద్ధతిన ఆ కూపన్లకు సంబంధించినటువంటి డ్రా తీయడం, ఈరోజు ఆ డ్రాకి సంబంధించినటువంటి విజేతల్ని ప్రకటించడం జరిగింది. రవళి గారు ఈరోజు తిరుపతికి సంబంధించి హోండా అమేజ్ కారుని ఈరోజు వాళ్ళు గెలుచుకోవడం జరిగింది. అదేవిధంగా రాజమండ్రికి సంబంధించి ఈరోజు రాజ్యలక్ష్మి ఈరోజు ఎలక్ట్రిక్ మోటార్ బైక్ని గెలుచుకోవడం జరిగింది. విజేతలందరికీ ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు శుభమస్తు అంటే చాలామందికి ఒక డెస్టినేషన్గా, షాపింగ్కి ఒక చిరునామాగా ఈరోజు ఏర్పడినటువంటి నేపథ్యంలో ఒక పక్క వినియోగదారుల యొక్క మన్ననలను చూరగొంటూనే, వినియోగదారులకు విశిష్టమైనటువంటి సేవలు అందిస్తూనే, వినియోగదారులకి శుభమస్తు అంటేనే ఒక నమ్మకం, విశ్వాసం కలిగించేటువంటి విధంగా ప్రవర్తిస్తూ ఈరోజు వినియోగదారుల మనసులను మరింత చూరగొనేదానికి సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని డ్రా తీయడం, దానికి సంబంధించి లక్షలాది రూపాయలు విలువైనటువంటి బహుమతులను అందించడం అనేటువంటిది నిజంగా యాజమాన్యాన్ని అభినందించాల్సినటువంటి సందర్భం. శుభమస్తు వినియోగదారులందరికీ ఈరోజు హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, శుభమస్తు ఇదే విధంగా మరింత వినియోగదారుల మనస్సు, అభిమానాన్ని చూరగొనాలని 6 షాపులు ఈరోజు సంబంధించినటువంటి డ్రా తీశాం. నేను ఆశిస్తున్నా, ఆకాంక్షిస్తున్నా వచ్చే సంక్రాంతికి కనీసం 16 షాపులు ఈ నిర్వాహకులు ఏర్పాటు చేసేటువంటి విధంగా భగవంతుడు సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాల ఆశీర్వాదాలు అందించాలని కోరుకుంటూ.
రపప్ప రపప్ప రపపప రపప్ప రపపపపపప. Nellore విజయ కేతనం, తిరుపతి విజయోత్సవం, విజయవాడ వీర విహారం. Nellore జిల్లా ప్రజలకు ఎంతో రుణపడి ఉన్నాము. సకుటుంబ షాపింగ్ ప్రపంచం. Here we are, Nellore people, love you, love you, Nellore people. Here we are, Nellore people, love you, love you, Nellore people.
Nellore వస్త్ర వైభవాన్ని తెలుగు నేల నలుచెరగులా విస్తరిస్తోంది Shubhamastu shopping mall. Shubhamastu shopping mall, DRC centre, Nellore.
సకుటుంబ shopping ప్రపంచం.
పెద్ద పండుగలు పెద్ద కార్లు అనే క్యాప్షన్తో ఈ సంవత్సరం సంక్రాంతికి, క్రిస్మస్కి హోండా అమేజ్ కార్లతో మేము రావడం జరిగింది. అదేవిధంగా ప్రతిరోజు డ్రాలో ఎలక్ట్రికల్ బైకు, ఇట్లా 37 బైకులు, 2 కార్లు మా ఖాతాదారులకు ఇవ్వడం జరిగింది. ఎప్పటిలాగే మా ధరలే మా ధైర్యం అనే కాన్సెప్ట్తో మేము ఏదైతే ఉన్నామో గత 10 సంవత్సరాలుగా ఏ విధంగా ఆదరించి అభిమానించారో ఈరోజు మార్కెట్లో ఎన్ని పోటీ ఉన్నప్పటికి కూడా మీరందరూ కూడా గతంలో ఏ విధమైన అభిమానాన్ని చూపించారో అదే అభిమానం చూపించి శుభమస్తు షాపింగ్ మాల్లో మా ఖాతాదారులు మమ్మల్ని ప్రోత్సహించారు. మీ యొక్క ప్రోత్సాహం ఇలాగే ఉండాలని చెప్పి మేము కోరుకుంటూ రాబోయే రోజుల్లో కూడా మేము అందించే ప్రత్యేక ఆఫర్లని మీరు పొందవలసిందిగా కోరుచున్నాము. రాబోయే పెళ్ళిళ్ళ సీజన్కి 1+1, 1+2 ఆఫర్లతో పాటు కంపెనీ చే ఇచ్చిన డైరెక్ట్ ఆఫర్లు కూడా కస్టమర్స్కి అందుబాటులో తెచ్చాం. కాబట్టి ఈ అవకాశాన్ని రాబోయే పెళ్ళిళ్ళ సీజన్కి అందుకోవాల్సిందిగా, సామాన్యుల నుండి సంపన్నుల వరకు ఏదైతే మేము ఇక్కడ వెరైటీ పెట్టున్నామో అవన్నీ అందుకోవాల్సిందిగా మేము హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. మరొకసారి ఈ సంక్రాంతి పండుగని ఇంత విజయవంతంగా మా వ్యాపారాన్ని సక్సెస్ చేసినందుకు మా ఖాతాదారులకి, శ్రేయోభిలాషులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.